హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లాలో ప్రవేశించాం మనం. అయితే ఇక ముందు ముందు మనకి ఈ సీనరీస్ కానీ బ్రిడ్జిలు కానీ చూస్తూ ఆనందంగా గడుపుతూ వెళ్దాం. ఈ నది చూశానండి, నందిగాం దాటగానే నది నది ఈ నది దాటాక ఇంతకుముందు ఒకటే వంతెన ఉండేది. తర్వాత తర్వాత రెండో వంతెన కూడా కట్టారు ట్రాఫిక్ దృష్ట్యా. ఇప్పుడు చూడండి, కీసర టోల్ నాకా వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డుతో హైదరాబాద్ దగ్గర ఒక కీసర టోల్ నాకా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక కీసర టోల్. అయితే రెండు కీసర టోల్లేనండి. ఒక టోల్ నాకా చూడండి. ఒకసారి మీకు బోర్డులు కనుక చదవాలనిపించినప్పుడు వీడైనా కొంచెం ఆపి అంటే పాస్ చేసి చూడండి. బోర్డులు చదవాలనుకున్నప్పుడు ముందు ముందు మనకి చాలా బోర్డులు వస్తాయి. స్పీడ్గా వెళ్ళటం వల్ల మనం చదవటం కష్టం అవుతుంది, అందుకని చెప్తున్నా అన్నమాట. వీడియో కొంచెం ఆపి చూస్తే ఈజీగా కనపడుతుంది. రెండోది కుడివైపున చూడండి, బంగారు వర్ణంతో కట్టినటువంటి ఈ విగ్రహాలు చూడండి. హనుమంతుల వారు, అమ్మవారు విగ్రహాలు బంగారు వర్ణంలో కనపడుతున్నాయి మనకి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. దాటిన తర్వాత ముందు పక్కకు వెళ్తే ముందు పక్కన రోడ్డు ఎంత చక్కగా ఉందో. ఆ రోడ్డు మీద కాస్త దూరం వెళ్ళగానే మనకి హనుమంతుల వారి విగ్రహం దూరంగా కనపడుతుంది అన్నమాట. చాలా పెద్ద విగ్రహం. విజయవాడ దగ్గరలో పరిటాలను ఉంటుంది. రోడ్డు కుడివైపున ఈ విగ్రహం ఉంటుంది. అయితే మనం ఆ లోపలికి వెళ్ళాలంటే కొంచెం కష్టం అండి, ఎందుకంటే డబల్ రోడ్డు వేశారు కదా. ముందుకు ఎక్కడికో వెళ్ళిపోయి యూటర్న్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మనం దర్శనం చేసుకోవాలని చెప్పంటే కొంచెం స్లో అయ్యి ఇక్కడే దర్శనం చేసుకుని రోడ్డు ఇరువైపు ఇటువైపు నుంచి మనం చూద్దాము. అందుట్లోనే మనకు ప్రవేశ ద్వారం కూడా చూడొచ్చు. అయితే విగ్రహాన్ని చుట్టూ వనం ఎంతో చాలా చక్కగా వనం సృష్టించారన్నమాట, అలా పెంచారు, అంత బాగా ఉంటుంది. అంతేకాకుండా ఈ విగ్రహం చూసినప్పుడు ఏదో ఒక రకమైనటువంటి అనిపిస్తుంది అన్నమాట. అమ్మ హనుమంతుని మనం దర్శించుకున్నాం, ఎంత విగ్రహం అనే ఒక తృప్తి, ఆనందం కలుగుతుంది మనకి. చూశారు కదా ఆ వనం కానీ విగ్రహం కానీ చాలా బాగుంది కదండి. ఇక కాస్త ముందుకెళ్ళిన తర్వాత చూస్తే మనకి ఈ గృహ ఈ మందిరంలోకి వెళ్ళటానికి ప్రవేశ ద్వారం కనపడుతుంది. అది కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత స్లో అయ్యి మనం చూద్దాం. అప్పటి వరకు ఈ వనం చూడండి ఎట్లా ఉందో. చుట్టుపక్కల హనుమంతుడి విగ్రహం చుట్టూ చాలా ఎత్తైన విగ్రహం, చుట్టూ ఉన్నటువంటి ఈ వనము చాలా బాగుంది కదండి సీనరీ. ఇదండి ప్రవేశ ద్వారము. కొంచెం ఆగి మనం చూద్దాం. అక్కడ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలంటే మన రోడ్డు కావాల వైపుకి వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకురావాలి, లేకపోతే విజయవాడ నుంచి మనం బ్యాక్ వచ్చినప్పుడు మనం వెళ్ళి చూడడానికి అనుకూలంగా ఉంటుంది. సరే అండి, అయితే మరి కాస్త ముందుకు వెళ్దాం. మరి చూ దర్శనం చేసుకున్న తర్వాత బాగుంది కదండి అన్నమాట.
జై శ్రీరామ్ అని కదులుదాం. ముందు మనకు కనిపించే సర్కిల్ కనిపిస్తుంది, అది విటిపిఎస్ సర్కిల్ అంటారు. విజయవాడకి వెళ్ళడానికి ముందుగా విజయవాడ థర్మల్ ప్రాజెక్ట్ అని ఉంటుంది, థర్మల్ స్టేషన్ ఉంది, ఒక సర్కిల్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎడం పక్క మనం తిరిగినట్లయితే మనం మైలవరం వెళ్ళ వెళ్ళొచ్చు. కుడి పక్క వెళ్తే నది ఉంటుంది, ఫెర్రీ అని చెప్పని. స్ట్రైట్గా మనం వెళ్ళిపోతే విజయవాడ సిటీలోకి వెళ్తాం అనమాట. ఇవన్నీ కూడా సర్ ఈ విజయవాడకి వెళ్ళటానికి ముందుగా మనకు వచ్చేటి circle V T P S Vijayawada thermal power station ముందు ఉన్నటువంటి సర్కిల్. ఈ సర్కిల్ కొంచెం దాటి ముందుకు వెళ్ళగానే మనం ఎడమవైపు నుంచి చూ ఒకసారి చూసినట్లయితే మనకి థర్మల్ స్టేషన్లో ఉన్నటువంటి చిమ్నీలు కూడా కనపడతాయి. ఆ పైన ఉన్న బోర్డు చదవాలంటే కొంచెం ఆపి కొంచెం ఫాస్ట్ చేసి మనం చదవచ్చు. బోర్డులు ఏ డైరెక్షన్ ఎట్లా ఉన్నాయని కూడా మీకు తెలుసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు బోర్డులు క్లియర్గా డైరెక్షన్ రాసి ఉంటాయి. సరేనండి, కాస్త ముందుకెళ్ళి ఆ చిమ్మునీళ్ళు అది చూద్దాం మనం. ఈ సర్కిల్ మనం దాటుతున్నప్పుడు ఈ సర్కిల్ దాటగానే మనకి ఎడమవైపు కనపడుతుంది అనమాట చిమ్మినీళ్ళు అంటున్నాను కదా, విటిపిఎస్ యొక్క. సరే, ఈ బ్రిడ్జ్ దాటగానే ఎడమవైపు తిరిగి చూస్తే మనకి చిమ్మినీళ్ళు కనపడుతున్నాయి దూరంగాను. అయితే ఈ చిమ్మినీళ్ళు చూసిన తర్వాత స్ట్రైట్గా పది కిలోమీటర్స్ మనం వెళ్ళినట్లయితే చక్కని రహదారి విజయవాడ పట్టణ ప్రవేశం అవుతుంది. అక్కడ పెద్ద ఆర్క్ మీద welcome to Vijayawada అని చెప్పి మనకు బోర్డు కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా దివిసీమకు దారిలో అన్ని ఏమేమి విశేషాలు ఉన్నాయి అనేది చూపిస్తున్నాను మీకు. నేను హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు ఉన్నటువంటి కూడా నాలుగు భాగాలుగా చూపించాను. తర్వాయి భాగం త్వరలోనే మీ అందరికీ చూపిస్తాను నేను. అయితే ఈ విషయాలు ఎందుకంటే బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి, మీ యొక్క కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి ప్లీజ్. ఉంటా మరి, జై హింద్.